ఆంధ్రప్రదేశ్లో అదేవిధంగా బొంబాయి కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా సంఘాల ఐక్య వేదికలు సుప్రీంకోర్టు దాకా పోయి రిజర్వేషన్ పెంచే వరకు ఎన్నికలు జరగొద్దు అని స్టే తీసుకొచ్చిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. దేశవ్యాప్తంగా పెరుగుతున్న ఈ బీసీల అవేర్నెస్లో అది సామాజిక అవేర్నెస్, ఆర్థిక అవేర్నెస్, రాజకీయం కూడా అవేర్నెస్ పెరుగుతూ ఉంది. ఈ దశలో ఒక విచిత్రమైన పరిస్థితి మన తెలంగాణలో ఏర్పడ్డది. తెలంగాణలో ఒక కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ ముఖ్యమంత్రిగా వచ్చిన రేవంత్ రెడ్డి మాటలు బీసీల మనోభావాన్ని పూర్తిగా దెబ్బతీసేదిగా ఉంది. బలహీన వర్గాలని బలవంతంగా నేలకు తొక్కుతున్నట్టుగా కనపడుతూ ఉంది. ఆయన చాలా మీటింగ్లో ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత కూడా మాట్లాడింది, గ్రామం నుంచి పైదాకా పాలక సామాజిక వర్గమైన మా సామాజిక వర్గం అంటే ఆయన సామాజిక వర్గం తప్ప పరిపాలన ఎవరికి సాధ్యం కాదని, గ్రామంలో కానీ పైన కానీ ప్రతి పార్టీ నాయకత్వం కానీ ప్రతి గ్రామ నాయకత్వం కానీ ప్రతి చోట కూడా ఆయన సామాజిక వర్గమే ఉండాలని నిస్సిగ్గుగా ఆయన ప్రకటించడం జరిగింది. స్వయంగా ఆయన పార్టీ నాయకులే ఆయనకు లేఖ రాసిన విషయం కూడా మీరు చూశారు. బీసీ నాయకులు అంత ఘోరంగా బలహీన వర్గాలని అణచివేసే, రాజకీయంగా అణచివేసే ఒక ముఖ్యమంత్రిని మొదటిసారి చూస్తూ ఉన్నాం. అదేవిధంగా బీసీలు ఏదైతే చిన్న సన్నకారు రైతులుగా ఉంటారో, బీసీలు ప్రధానంగా చిన్న చిన్న వృత్తులలో ఉంటారో, ఆర్థిక పరిపుష్టి రాకుండా వాళ్ళ జీవన ఉపాధి మీదనే కాలు పెట్టి తొక్కుతున్న విషయాన్ని కూడా మనం చూసాం. ఉదాహరణకు సన్న చిన్నకారు రైతులుగా ఉన్న వాళ్లకు రైతు బంధు రాకుండా 2 ఎకరాల లోపు వాళ్లకు మాత్రమే వేసి 5 ఎకరాలు 10 ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా రైతు బంధు వేయని పరిస్థితి మనకు కనపడ్డది. తెలంగాణలో బెట్ట పైర్లు అయితే 10 నుంచి 15 ఎకరాల వరకు కూడా మధ్యతరగతి రైతే, 5 ఎకరాల లోపు వరకు సన్న చిన్నకారు రైతులే. వాళ్ళకు కూడా రైతు బంధు పడలేదు. వాళ్ళు పండించిన పంటలు మార్కెట్లో వాళ్లకు పెట్టుబడి పెట్టిన షావుకారుల దగ్గర అప్పనంగా అమ్ముకొని డబ్బులు కొడుతున్న విషయాన్ని కూడా మనం చూసాము. ఇదేంది రైతు బంధు అంటే ఆయన క్యాబినెట్ మినిస్టర్లతో సహా చెప్పుతో కొట్టండి రైతు బంధు అడుగుతాను మాట్లాడిన విషయాన్ని కూడా చూసాం.
ఎవరైతే సన్నకారు చిన్నకారు రైతులు ఉంటారో వాళ్ళందరినీ చెప్పుతో కొట్టమంటే ప్రధానంగా 90% సన్నకారు చిన్న రైతులంతా కూడా బీసీలే. ఆ బీసీలను చెప్పుతో కొట్టమన్నట్టుగా వాళ్ళ మాటలు కనపడతా ఉన్నాయి. ఈ స్థితిలో ఇలాంటి పాలకవర్గం వచ్చిన తర్వాత, ఇలాంటి ముఖ్యమంత్రి ఉన్న తర్వాత బీసీలు ఐక్య పోరాటాలకు సిద్ధం కాకపోతే వాళ్ళ కుటుంబాలని సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా తమకు తాము అణగదొక్కున్నట్టు తప్ప మరొకటి కాదు. అలాంటప్పుడు ప్రధానంగా బీసీలు ఏదైతే ఉందో ఆ పోరాటాన్ని ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. అందుకని ఓ కసితో, అవమానంతో, గుండెల బరువుతో బాధపడుతున్న బీసీలంతా కూడా ముఖ్యమంత్రి మాటల్ని టార్గెట్ చేస్తా ఉన్నారు. ఎవరం కూడా మేము పాలక వర్గానికి పనికిరామని కాదు, పాలించలేమని కాదు, ప్రజాప్రతినిధులుగా పనికిరామని కాదు, నీ మాటలు ఉపసంహరించుకో, నీ బీసీ ఉద్యమాలు నీ ఒక ఖచ్చితంగా నిన్ను టార్గెట్ చేసి నీ ఉద్యమాలు చేస్తుందని కూడా ముఖ్యమంత్రిని హెచ్చరిక చేస్తూ, ప్రధానంగా మొదటగా ఒక్కొక్క బీసీ డిమాండ్స్ కూడా ముందుకు తీసుకొస్తూ మొదటి డిమాండ్గా అసెంబ్లీ ఆవరణలో పూలే విగ్రహాన్ని ఆవిష్కరించాలని చెప్పి బీసీ యునైటెడ్ ఫ్రంట్ ఈరోజు ఆవిర్భావంలో మొదటి డిమాండ్గా డిమాండ్ చేస్తా ఉంది. అన్ని రాజకీయ పార్టీలని, అన్ని సంఘాలని కూడా కలిసి రావాలని కోరుతా ఉన్నాం. అన్ని పార్టీలు కూడా మద్దతు ప్రకటించాలని కోరుతున్నాం. మాతో కలిసి పోరాడాలని, మాతో రావాలని, మనందరం కలిసి పోరాడదామని ఇవన్నీ మనం అనుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కేంద్రం కూడా ప్రధానంగా బీసీలకు ఒక మంత్రిత్వ శాఖ కూడా లేదు. అడిగినప్పుడల్లా మా బీసీ మంత్రి, మా బీసీ మంత్రి అని మంత్రులలో బీసీలను చూపెడుతున్నారు తప్ప బీసీల వెల్ఫేర్ కోసం మాత్రం మంత్రిత్వ శాఖ లేదు. అదేవిధంగా స్వయంగా congressparty అధికారంలోకి వచ్చే ముందు మేము బీసీ కుల జనగణన జరుపుతాము, 42% రాబోయే స్థానిక సంస్థలలో రిజర్వేషన్ ఇస్తామని ప్రకటించారు. అదే మేము అడుగుతున్నాం, మీరు ప్రకటించిన దాన్నే ఇమీడియట్గా కుల జనగణన ప్రారంభించేసి ఆ రిజర్వేషన్స్లో స్థానిక సంస్థలకు ఖచ్చితంగా 42% రావాలని చెప్పి బీసీల రిజర్వేషన్ రాకపోతే అది వచ్చేంత వరకు కూడా మీ ఆటలు సాగనివ్వమని కూడా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం. అందులో భాగంగానే ఇవాళ పూలే ఫ్రంట్ ఒకటి ఏర్పడింది. దీన్ని మొన్న రౌండ్ టేబుల్ జరిపాము. అన్ని జిల్లాల్లో కూడా రౌండ్ టేబుల్ జరుపుతున్నాము. ఈ నెల 12వ తారీఖు నాడు ఒక మహా ధర్నా హైదరాబాద్లో జరుపుతున్నాం. అందుకని ఈ పూలే ఆవిర్భావం అంటే రేవంత్ రెడ్డి అక్రమ మాటలని టార్గెట్ చేసి బీసీలని అణగదొక్కుతున్న ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ బీసీ ఉద్యమాన్ని ఎవరైతే వ్యతిరేకించినా ఖచ్చితంగా వాళ్ళని మేము వ్యతిరేకిస్తామని చెబుతూ ఇది ఇలా Phule front, united Phule front ఏర్పడ్డది అని చెప్పేసి మీ అందరికీ మరొకసారి చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు మన ఎమ్మెల్సీ గారు, మాజీ స్పీకర్ గారు దీని గురించి, పూలే గారి గురించి చెప్తూ ఈ ఫ్రంట్ ఆవిర్భావాన్ని ఆయన అథెంటిక్గా ప్రకటిస్తాడు.
ఎక్కువ only 2-3 minutes. United Phule Front ఆవిర్భావం సందర్భంగా జరుగుతున్నటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరులందరికీ హృదయపూర్వకమైనటువంటి ఈ వాల్యూ మీద కొంచెం అటు ఇటు ఉన్నది. హలో, ఓకేనా? యునైటెడ్ ఫూల్ అదే వేరే చిన్న యునైటెడ్ ఫూలే ఫ్రంట్ ఆవిర్భావం సందర్భంగా ఈ ఫ్రంట్కు గౌరవనీయులు గట్టు రామచంద్రరావు గారిని కన్వీనర్గా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ,
అన్న ఒక నిమిషం అన్న, జరగండి. అది అక్కర్లేదు, అది మైక్ అక్కర్లేదు. ఇది కూడా ఇక్కడ పెట్టండి, వాళ్ళు ప్రింట్ వాళ్ళు వాడతారు. ప్రింట్ మీడియా కోసం, ప్రింట్ మీడియా కోసం. సార్ కొద్దిగా ముందుకు వచ్చి మాట్లాడండి, కొద్దిగా ముందుకు రండి. అన్న ఓకేనా? ప్రింట్ వాళ్ళకి కావాలండి.
Okay, United Phule Front ఆవిర్భావం సందర్భంగా కార్యక్రమానికి విచ్చేసినటువంటి బాధ్యులందరికీ, మిత్రులందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, దీని కన్వీనర్గా గట్టు రామచంద్రరావు గారిని నియమించడం జరిగిందనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. మహానుభావుడు జ్యోతిబా పూలే నిజంగా 100 సంవత్సరాల కాలం కంటే ముందే గొప్ప సంస్కరణవాది, ఆనాడున్నటువంటి సమాజమే కాదు, ఈ రోజు ఉన్నటువంటి సమాజంలో కూడా అనేక సామాజిక రుగ్మతలు అభివృద్ధి చెందుతున్నటువంటి కాలంలో కొనసాగుతున్నటువంటి పరంపరను మనం చూస్తూ ఉన్నాం. మరి వారు జీవించినటువంటి కాలంలో సమాజం ఏ రకంగా ఉంది అనేటువంటి విషయాన్ని ఒక్కసారి మనం ఊహించుకోగలిగితే ఒళ్ళు జలధరిస్తుంది. అటువంటి అసమానతలు, అటువంటి దుర్మార్గాలు కొనసాగుతున్నటువంటి దుస్థితి నుండి నా సమాజాన్ని, నా జాతుల్ని ఉద్ధరించాలి, వీళ్ళు రేపటి తరాల వాళ్ళు గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని గడపాలనేటువంటి ఆలోచనతో గొప్ప సంస్కరణ ప్రపంచాన్ని ఈరోజు శాసిస్తున్నటువంటి దేశాలకు ప్రధానమైంది మేధస్సు. మరి జ్ఞానమే సకల సమస్యలకు పరిష్కారం అనేటువంటి విషయాన్ని గ్రహించి ఆలోచించి ఆ జ్ఞానం అన్ని వర్గాల వరకు అందించబడాలి. కొందరు అటువంటి అవకాశాలు లేకుండా చేసి ఈ వర్గాలను, ఈ జాతులను శాశ్వతంగా తమ గుప్పిట్లో ఉంచుకునేటువంటి ప్రమాదం, కుట్రలు పొంచి ఉన్నాయి. కాబట్టి ఇటువంటి దుర్మార్గాన్ని చీల్చి చెండాడాలి అంటే విద్య అవసరం అనేటువంటి విషయాన్ని గ్రహించి విద్య కోసం, ఆనాడు ఉన్నటువంటి సమాజంలో పరివర్తన కోసం తాను అమ్మగారైనటువంటి సావిత్రి పూలే గారు అనేక రకాలైనటువంటి అవమానాల్ని, అనేక రకాలైనటువంటి అవహేళన్ని తట్టుకొని, భరించి, అధిగమించి గొప్ప వెలుగు దీపాన్ని వెలిగించినటువంటి మహానుభావుడు జ్యోతిబా పూలే అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అయితే ఈరోజు ఈ ఫ్రంట్ మొదటి డిమాండ్గా శాసనసభ ప్రాంగణంలో పూలే గారి విగ్రహాన్ని ఆవిష్కరించాలనేటువంటి మాట చెప్తా ఉన్నది. ఈ డిమాండ్ నిజంగా ఈ డిమాండ్ కాదు, ఈ విషయం ఎవరు ప్రభుత్వ దృష్టికి తెచ్చినా తక్షణమే దాన్ని గౌరవప్రదంగా అంగీకరించి, ఆమోదించి ఆచరించాల్సినటువంటి బాధ్యత పాలక వర్గాల మీద ఉంది. ఎవరు జ్యోతిబా పూలే? గొప్ప సంఘ సంస్కర్త. చట్టసభల్లో ఉన్నటువంటి వారికి కానీ, సమాజంలో ఉన్నటువంటి ప్రజలకు కానీ నిత్యం ఆరాధ్యుడైనటువంటి మహానుభావుడు జ్యోతిబా పూలే. మరి అటువంటి మహానుభావుని విగ్రహ ఆవిష్కరణ ప్రతిష్ట చేయడం అనంటే మనలో ఉన్నటువంటి సంస్కారాన్ని చాటుకోవడమే. దానికోసం ఉద్యమించాలనా, దానికోసం ఒత్తిడి చేయాలనా? ఇంగితం ఉన్నటువంటి వాళ్ళు సమాజం నుంచి మంచి డిమాండ్ ఏదన్నా వస్తే, మంచి సూచన ఏదన్నా వస్తే దాన్ని శిరసా వహించాలి, ఆచరించాలి. కానీ ఆ రకమైనటువంటి పరిస్థితులు లేవు కాబట్టి ఇవాళ ఆ పరిస్థితి ఎట్టి పరిస్థితులలో ఆ ప్రాంగణంలో, శాసనసభ ప్రాంగణం అంటే ఈ రాష్ట్రానికి ఒక ఆదర్శప్రాయమైనటువంటి ప్రాంగణం, ఒక రకంగా ఆరాధించబడేటువంటి ప్రాంగణం. అటువంటి ప్రాంగణంలో ఇటువంటి మహానుభావుడు ఉండి విగ్రహావిష్కరణ జరిగితే ఆ ప్రాంగణం యొక్క పవిత్రత, ఆ ప్రాంగణం యొక్క ప్రాధాన్యత మరింత పెరుగుతుంది. అందుకనే ఖచ్చితంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మన దేశస్తులు గారు అరిస్టాటిల్ను, ప్లేటోను, రూసోను, బెంతామును, మకియావెల్లిని మనం ఎందుకు జ్ఞాపకం చేసుకుంటాము? వారు జీవించినటువంటి కాలం కంటే అనేక వేల సంవత్సరాల ముందు జరగబోతున్నటువంటి ఉండాల్సినటువంటి జాతులు, ప్రభుత్వాలు ఏ రకంగా ఉండాలన్నటువంటి గొప్ప విషయాలను సమాజానికి అందించినటువంటి మహానుభావులు కాబట్టే ఎక్కడ ప్రపంచంలో గొప్ప వాళ్ళ విషయం మాట్లాడితే వీళ్ళని మాట్లాడకుండా ఉండగలమా? మరి ఆకోవకు చెందినటువంటి మహానుభావుడైనటువంటి పూలే గారి విగ్రహాన్ని ప్రభుత్వం తక్షణమే ఆ దిశగా పాజిటివ్ నిర్ణయం తీసుకుంటుందని, ఏర్పాటు చేస్తుందనేటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. అణగారిన కులాల పట్ల, పేదల పట్ల సమాజంలో అనేక రకాలుగా ఫలాలు ఫలితాలు అందించబడనటువంటి వర్గాలను పట్ల మహానుభావుడు చూసినటువంటి దారి ఆచరణీయం కాబట్టి ఈ ప్రభుత్వాలకు అటువంటి ఆలోచనలు ఉంటే దాన్ని ఆచరించడంలో మొదటి మెట్టుగా ఈ ఆవిష్కరణ జరగాలనేటువంటి విషయాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాం. నమస్కారాలతో సెలవు.
కమిటీని ప్రకటించి కమిటీ ప్రకటించి
పోస్టర్ ఓకేనా?
మిగతా కమిటీ.
బాగుంటుంది.
అనౌన్స్ చేస్తాను, చేస్తాను. అధ్యక్షుడు ఆయన.
దయచేసి అందరూ సైలెంట్గా ఉండండి. గౌరీశంకర్ గారు మాట్లాడే ముందు ఆయన చేతుల మీదకి వెళ్ళి ఈ పోస్టర్ రిలీజ్ చేస్తాము. తర్వాత ఆయన మాట్లాడతారు, తర్వాత కమిటీ
ఈయన
మీరే అందరినీ
రాజారావు ఒకటి ఇట్లా ఇద్దరం కలిసి మీరు పట్టు, ఇద్దరం కలిసి మేము పట్టు తక్కువ ఉంటారు ఇద్దరు, రెండు ఒకటిద్దరు పట్టుకోరా, ఒకటిద్దరు పట్టుకో తమ్ముళ్ళు. మంచిగా ఈ చాలా మంచి మంచి పద్ధతి ప్రకారం ఒకే లెవెల్లో పట్టుకోలే.
వర్ధిల్లాలి మహాత్మా జ్యోతిబా పూలే ఆలోచన విధానం,
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి మహాత్మా జ్యోతిబా పూలే ఆలోచన విధానం, వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ఏర్పాటు చేయాలి మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహాన్ని అసెంబ్లీలో
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి,
ఏర్పాటు చేయాలి. తెలంగాణ అసెంబ్లీలో మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహాన్ని
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి. మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహాన్ని తెలంగాణ అసెంబ్లీలో. జై తెలంగాణ. వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సాధిస్తాం బీసీల ఆశయాలను, సాధిస్తాం మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలను. జై తెలంగాణ.
చేతులు పట్టుకోవాలా? లాస్ట్లో పట్టుకుందామా? ప్రవేశపెట్టాలి, ప్రవేశపెట్టాలి. కూర్చోండి అన్న.